దేవీ నవరాత్రుల్లో ఈరోజు ఐదవ రోజు అమ్మ పూజ. లక్ష్మీదేవిగా అమ్మ ఈరోజు మనకి దర్శనాన్ని ఇస్తారు. అందుకే ఈరోజు గులాబీలు కలువలతోటి అమ్మకు పూజ అయింది. ప్రసాదాలు కూడా అమ్మ స్వీకరించారు. ఇక్కడ చూడండి, అమ్మ మన మూల విగ్రహం లలితా పరమేశ్వరి దేవి. ఈ అమ్మను దర్శించుకుంటే చూడండి, నీలాకాశంలో చందమామలాగా ఎంతలా వెలిగిపోతున్నారో లలితామాత. అమ్మను చూస్తూ ఉంటే మనసుకి ఎంతో ఆనందంగా ఉన్నది. అమ్మ దర్శన భాగ్యమే మనకి జన్మజన్మల పుణ్యము కదా. అయితే ఈరోజు అమ్మ లక్ష్మీదేవిగా అలంకరించుకున్నారు కదా, చూద్దామా? ఈరోజు లక్ష్మీదేవిగా అమ్మ ధనలక్ష్మిగా మనకి ధనాన్ని ఎంతో సమృద్ధిగా ఇస్తున్నారు. చూడండి, అక్షయ పాత్రలాగా రెండు, ఈ రెండింటి నిండా అమ్మ బంగారు కాసులు మనకి ఇచ్చారు. పాలరాతి విగ్రహం, ఉత్తరాది సైడ్లో ఉంటారు కదా అమ్మవారు, అలాగా ఉన్నారు చూడండి ఇక్కడ అమ్మ. అయితే ఈరోజు గులాబీ అనగానే చూడండి, గులాబీ రంగు లైట్లు, గులాబీ తోటి అమ్మకి దీపారాధన. ఇక్కడ అసలు అమ్మవారు ఇక్కడ చూడండి ఎంత ముద్దుగా తయారయ్యారో. కాసులు కూడా మనకు వేస్తున్నారు అమ్మ. అమ్మకి గులాబీ రంగు శారీ కట్టి అమ్మని ఎంత ముద్దుగానో అలంకరించుకున్నాము మనం. చూడండి, అమ్మ ఇలాగా అక్షయ పాత్రలాగా అమ్మ మనకి కాసులు ఇస్తూ ఉన్నారు. ధనలక్ష్మి కదా, కాసుల మధ్య అమ్మవారు. అలాగే ఇక్కడ అష్టలక్ష్మి కూడా మనకి దర్శనాన్ని ఇస్తున్నారు. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిజన వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మీ ధనలక్ష్మీ సదా పాలయ మాం.
అమ్మకి క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు చకవకు చంబులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. అమ్మ అష్టలక్ష్ములకు ధన్యవాదములు. ఈరోజు మా ఇంట నవరాత్రి రోజున లక్ష్మీదేవిగా అలంకరణ చాలా చాలా ముద్దుగా ఉన్నారు అమ్మ. అందరికీ లక్ష్మీదేవి నవరాత్రి శుభాకాంక్షలు.